హలో ఎవ్రీవన్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మనకు కావలసినంత డబ్బు కానీ సంపదలు కానీ ఆ విశ్వాన్ని ఎలా కోరుకోవాలి, ఎప్పుడు కోరుకోవాలి, దానికి సమయం ఉంటుందా? అలాగే కావలసినంత డబ్బు కానీ ఈ ప్రపంచంలోని సంపదలను కానీ అత్యద్భుతంగా ఆ విజువలైజేషన్ డబ్బు కోసం విశ్వంలోకి ఆ విజువలైజేషన్ అనే ఆ వీడియో ఆడియో ఆ కదలికల్ని ఎలా పంపించాలి, డబ్బు అవకాశాల వెల్లువ ఆపర్చునిటీస్ మనం ఉన్న చోటకే ఎలా వస్తాయి, ఆ విశ్వం ఎలా కుంభవర్షం కురిపిస్తుంది, ఇలాంటి విషయాలు అన్నీ తెలుసుకుందాం. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక, అది లైఫ్ పార్ట్నర్నా, జాబునా, డబ్బునా, సంపదనా, హౌస్నా, కారునా, ఆరోగ్యాన్న, సమస్తం ఏదైతే కోరుకుంటున్నారో మేనిఫెస్ట్ అవ్వాలని ఆ విశ్వాన్ని ప్రత్యేకంగా మీకోసం ప్రార్థిస్తున్నాను. మీలో విశ్వాసం బలపడిన కొద్దీ మీ జీవితంపై మీ అదుపు అవసరం ఉండదు. అంటే నెగిటివ్స్ వచ్చేయటం ఉంటూ ఉండదు. కానీ డబ్బు ఒక ప్రవాహ వేగంతో మీరు కోరుకున్న కోరిక ఒక ప్రవాహ వేగంతో జరిగిపోతాయి అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్తో. వాటితో మీరు చాలా ఆనందంగా ప్రయాణిస్తారు, ఆనందంగా జీవిస్తారు. అంటే మనమే కారణం. మీకున్న శక్తులన్నిటి ఆ శక్తులు అన్నిటితో కలిపి అనంత శక్తిలోకి ఐక్యం చేయాలి. మీరు మీరు చేయవలసిందల్లా ప్రేమ, శక్తి అనే వాటిని నింపి మన సబ్కాన్షియస్ మనసు ద్వారా ఊహించాలి. ఇక్కడ మనకేం కావాలో ఈ ప్రపంచంలో బతకడానికి డబ్బు కావాలి, ఉండటానికి షెల్టర్ హౌస్ కావాలి, ఒక మంచి లైఫ్ పార్ట్నర్ కావాలి, ఒక కంపెనీ పెట్టి అనేక లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. నిజంగా ఈ కోరికలుంటే భయపడకూడదు. ఫస్ట్ భయపడితే అవి జరగవు. వాటి అంతు చూడాలి అన్న లోపల నుంచి ఆ వైబ్రేషన్స్ రావాలి, అనంత విశ్వశక్తిలోకి పంపించాలి. ఇలా జరిగిన స్టోరీ ఒకటి ఉంది. అమెరికాలో లాస్ ఏంజల్స్లో ఒక విలేజ్లో ఒక ఫ్యామిలీ జీవిస్తూ ఉండేవాడు. ఆ అమ్మాయి చదువుకుంటుంది ఎంగేజ్లో ఉన్నప్పుడు. ఆలోచనలు ఆ అమ్మాయి చుట్టుముట్టు ఉన్న వాతావరణం ఎలా ఉన్నాయి అంటే, వాళ్ళ మదరు ఫాదర్ ఎప్పుడు గొడవ పడుతూ ఉండేవాడు. వాళ్ళ మదర్ని, ఆమె తల్లిని వాళ్ళ ఫాదర్ ఎప్పుడు ఏదో ఒక రకంగా హింసిస్తూ ఉండేవాడు. ఎందుకంటే తనకున్న చెడ్డ అలవాట్ల ద్వారా. ఆ ఎంత తీసుకొచ్చినా ఇంకా కావాలని చెప్తూ గొడవ చేస్తూ ఉండేవాడు. అదంతా చూసిన అమ్మాయి మైండ్లో తనకు అక్కడ ఉండటం ఇష్టం లేక తన అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది.
అమ్మమ్మ వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగుంది. అంటే అమ్మమ్మ ఒక్కతే ఉంటుంది. తాతయ్య అనే వాళ్ళ తాతయ్య చనిపోయారు. చనిపోయే ముందు తన ఆస్తి అంతా వాళ్ళ అమ్మ అమ్మమ్మ పేరుతోనే రాసి, ఇది అమ్మటానికి వీల్లేదు, తనకు నచ్చిన వాళ్ళకి ఇవ్వటమే తప్ప ఎవరు దీని మీద హక్కులు లేకుండా లీగల్గా అలా ఆమెను ఎవరైనా మోసం చేస్తారేమో అని చెప్పేసి చాలా పకడ్బందీగా ఆ ఆమె అంటే తనకి చాలా ఇష్టం. వాళ్ళిద్దరూ లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఒక విలేజ్లో ఒక పొలాలు, వ్యవసాయాలు అంటే రకరకాల పంటలు, ఫ్రూట్స్ పండిస్తూ చాలా ఇష్టంగా ప్రకృతిని ప్రేమించేవాళ్ళు. ఆ ప్రకృతిని ప్రేమించే మనస్తత్వాలు కలవటం ద్వారా ఆ హ్యాబిట్స్ అన్ని కూడా నచ్చి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తాతయ్య కలిసి మ్యారేజ్ చేసుకున్నారు. వాళ్ళు ధనవంతులు. అయితే తన ఇష్టాలు ఎప్పుడు ఏం కాదని కాదు, తన ఇష్టాలు ఇతను కాదని చాలా అన్యోన్యంగా గ్రేట్గా జీవించారు. అనుకోని సందర్భంలో ఆయన తెలియకుండా ఏదో జరిగి చనిపోతారు. ఆస్తి చనిపోతారని ఒక నెల ముందే తెలిసి వాళ్ళ తాతయ్య ఎందుకో తెలియదు ఆ తన పేరుతో తన ఆస్తి అంతా ట్రాన్స్ఫర్ చేశారు. అది ఎవరు సేల్ చేయడానికి వీల్లేదు, తనే అనుభవించాలి, తనకి నచ్చిన వాళ్ళకి లాస్ట్లో రాయొచ్చు, అలా లీగల్గా చేశారు. అందువల్ల వీళ్ళమ్మ ఎన్నిసార్లు వచ్చినా ఇవ్వటానికి అవకాశం లేకుండా, ఆస్తి రాయటానికి లేకుండా వాళ్ళ నాన్నగారు ఎంత ప్రేరేపించి ఆమెని అది ఆస్తి తీసుకురామని చేసిన అవకాశం లేకుండా లీగల్గా అట్లా చేసేసారు వాళ్ళ తాతయ్య. అందువల్ల ఆస్తి కూడా అతను తీసుకుని అవజేసేవాడు, అవకాశం లేదు. అలా వీళ్ళిద్దరి దగ్గర ఉండకుండా మదర్ ఫాదర్ దగ్గర అక్కడ వెళ్ళిపోయి ఉంటుంది. వాళ్ళ అమ్మమ్మకి ఈ అమ్మాయి అంటే చాలా ఇష్టం. వాళ్ళ తాతయ్య, వాళ్ళ హస్బెండ్ తాతయ్య గారు ఈ అమ్మాయిని చాలా ప్రేమించి చదివించేవాడు. వీళ్ళిద్దరు చదివించడానికి అవకాశం లేకుండా ఈ గొడవలు, మనశ్శాంతి లేకుండా ఆమె ఇక్కడ ఉండటానికి ఇష్టపడేది కాదు. అక్కడ అమ్మాయికి వాళ్ళ అమ్మమ్మ గారు వాళ్ళ తాతయ్య పెట్టుకునే ఒక డైమండ్ ఉంగరాన్ని బహుమతిగా ఇచ్చింది. ఇది నీ దగ్గర ఎప్పుడూ ఉండాలి అని చెప్పేసి చెప్పి అట్లా ఇచ్చింది. అయితే తనకి ఇలా చాలామంది ఫ్యామిలీస్లో గొడవలు పడటం, ఆర్థికంగా చాలామంది బెగ్గర్స్గా తయారైపోయి చిన్నపిల్లలు రోడ్డున పడటం, ఇవన్నీ చూసి తను మనసులో ఒకలాంటి చలించ చలించిపోయేది అనమాట. ఏదన్నా చెయ్యాలి, ఎందుకంటే ఏంది ఇట్లా ఉంది ప్రపంచం, మనుషులు ఇట్లా చాలా మందిని చూస్తే తనకి ఒకలాంటి ఏదన్నా ఆదుకోవాలి, ఏదన్నా చెయ్యాలనే కలలు కంటూ ఉండేదన్నమాట ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు. అయితే తనకు తెలియకుండానే తన అమ్మమ్మ ఒక గురువు దగ్గర, జోసెఫ్ మారి మార్ఫీ దగ్గర ఈ బిజినెస్ క్లాసెస్ సంబంధించి తన బిజినెస్ పెట్టాలనే కోరిక, తన ఆస్తి అంతా ఉపయోగించి తన కోరిక ఏదైతే ఉందో అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, ఆహారం ఇవ్వాలి అన్న ఆలోచనలు, ఆర్థికంగా చితికిపోయిన వాళ్ళని ఆదుకోవాలి అన్న ఆలోచనలు మనసులో ఎప్పుడూ రగులుతూ ఉండేవి. ఒంటరిగా కూర్చుని ఆ పొలాల దగ్గర బయట ఎప్పుడు ఒకలాంటి ఆలోచనలు విషయంలోకి రిలీజ్ చేస్తూ ఉండేది అమ్మాయి. అంటే తనకి ప్రకృతి అంటే ఇష్టం, సైలెంట్గా ఉండాలి, అందరూ బాగుండాలనే కోరికలు ఆ ప్రకృతిలో ఎక్కువగా గడిపేదన్నమాట. ఆ ప్రకృతిని ప్రేమిస్తూ చాలా ఇష్టంగా ప్రకృతి అంటే ప్రాణంగా ఉండేది. అట్లా వాళ్ళ ఆ ప్రకృతిలో తనకున్న వాళ్ళ అమ్మమ్మ పొలాలన్నీ అంటే ఆస్తులన్నీ కూడా ఈ అమ్మాయి పేరుతో ట్రాన్స్ఫర్ చే చేపించింది లాస్ట్లో. అలా ఆర్థికంగా క్లాస్ చెప్పించడమే కాకుండా లా ఆఫ్ అట్రాక్షన్ తన లైఫ్ని ఒక విధంగా వాళ్ళ అమ్మమ్మే ఇష్టంగా తయారు చేసింది, తను నచ్చిన విధంగా. అక్కడ ఆ గురువుని కాంటాక్ట్ చేసిన తర్వాత లా ఆఫ్ అట్రాక్షన్ పూర్తిగా తెలుసుకున్న తర్వాత నాకు తెలియకుండానే నా చిన్నప్పటి నుంచి నేను లా ఆఫ్ అట్రాక్షన్ పాటిస్తున్నాను. గొడవల దగ్గర మనుషుల దగ్గర ఉండకుండా ప్రేమను పంచి అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది. అంటే యూనివర్స్ ఒక విధంగా తనకు తెలియకుండా గైడెన్స్ ఇస్తూ వచ్చింది. అంటే తన మనసు కూడా పాజిటివ్గా ఉండేది. ప్రేమను పంచటాలు, సైలెంట్గా ఉండటాలు, మౌనంగా ఉండటాలు, ఏదో ఊహించుకోవటాలు, ఏదైనా చెయ్యాలి ప్రపంచానికి, నేను ఏదన్నా చేయాలి అని ఇట్లా ఆలోచనలకి లా ఆఫ్ అట్రాక్షన్ దగ్గర అయిందనమాట. గురువు చెప్పిన ప్రతి పాయింట్ ఈజీగా క్యాచ్ చేసేసింది. క్యాచ్ చేసేసి అతి పెద్ద కంపెనీ అక్కడ ఏర్పాటు చేసి ఫ్రూట్స్ నుంచి ఆ జ్యూస్ తయారు చేసేలాగా అనేక మంది ఈ ఆడపిల్లలు ఎవరైతే హస్బెండ్ వదిలేసి లేకపోతే కొట్టి హింసిస్తున్న ఇటువంటి ఫ్యామిలీస్లో ఉన్న అమ్మాయిలందరికీ, పెళ్ళయి బాధలు పడుతున్న ప్రతి అమ్మాయికి ఉద్యోగం కల్పించింది. లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుని విజువలైజేషన్ చేసుకుని తన తోటల్లోనే అతిపెద్ద కంపెనీ నిర్మించి, ఆ ఎలా నిర్మించాలో ఎలా విజువలైజేషన్ చేసుకోవాలో అంత డబ్బు సంపద సమకూరినట్టుగా ప్రాణం పెట్టి, ఎందుకంటే తన పాజిటివ్ పర్సన్, చాలా ఈజీగా అట్రాక్ట్ చేసింది. అద్భుతం జరిగింది. అప్పుడు ఎవరైతే ఆ లాస్ ఏంజల్స్లో చాలా విలేజెస్లో ఈ ఆడపిల్లలు పెళ్ళైన ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ కల్పించింది. కల్పించి అంత పెద్ద ఫ్యాక్టరీ నిర్మించి అనేక మందిని ఆదుకుంది. దాంట్లో వచ్చే ఆదాయంలో టెన్ పర్సెంట్ ఈ ఆకలిగా ఉన్న వాళ్ళకి ఉపయోగించేలాగా ట్రాన్స్ఫర్ చేసేది. అక్కడ అక్కడితో ఆగకుండా తను ఇంకా చాలా వరకు బాగా చదువుకుని ఇంకా ఏం చేయాలో ఇంకా అధునాతన టెక్నాలజీని ఉపయోగించుకుని మరొక చోట మరో కంపెనీ పెట్టి అక్కడ ఉన్నటువంటి ఆర్థికంగా చితికిపోయిన అమ్మాయిలందరికీ కూడా తను ఎంప్లాయ్మెంట్ ఇచ్చేది. అంటే ఒక ఆడపిల్ల తన ఆలోచనలు చూడండి, భయం అనేది లేకుండా ఒక విశ్వశక్తి అనుగ్రహంతో ఒక గురువిచ్చిన జ్ఞానాన్ని ఉపయోగించుకుని ఆ అమ్మమ్మ యొక్క ప్రేమను కూడా తీసుకుని ఈ ప్రపంచానికి ఏం చేయాలని నిరంతరం అదే ఆలోచనలతో ఉండటం ద్వారా అవి పాజిటివ్గా మ్యాచ్ అవటం ద్వారా యూనివర్స్ కూడా ఈ పాజిటివ్ పర్సన్కి అన్ని రకాలుగా ఆ వే ఓపెన్ చేసింది. ఏ విధంగా అయితే తను ప్రాణం పెట్టి విజువలైజేషన్ చేసుకుందో తను వేరే దేని మీద ధ్యాస ఉండేది ఉంచేదే కాదు. ఏదో ఒకటి చేయాలని ఆ ప్రాణం పెట్టి విజువలైజేషన్ చేసిన ఆ విజువలైజేషన్లో ఆ డబ్బు వెల్లువలాగా అవకాశాలు వెల్లువ తన దగ్గరికి వచ్చినట్టుగా, ఆపర్చునిటీస్ అన్నీ కూడా తన దగ్గరికి వచ్చినట్టుగా, అక్కడ పర్మిషన్స్ అన్నీ కూడా తను ఒకసారి జస్ట్ అట్లా అడిగితేనే వాళ్ళకు వాళ్ళు అన్ని పర్మిషన్స్ ఇచ్చేసేవాళ్ళు. అంటే విశ్వశక్తి యొక్క అనుగ్రహం ప్రతి వ్యక్తిని తన అనుకూలంగా మార్చింది. అక్కడ ఉన్నటువంటి ఆ ప్రకృతిని, అధికారులని, మనుషుల్ని, ఫ్యాక్టరీ నిర్మించే ఆ అత్యంత విలువైన ఆ టెక్నాలజీని తీసుకొచ్చే వర్కర్స్ని, సమస్తాన్ని తనకి ఈజీగా పని పూర్తయ్యేలా చేసింది. ఒక ఆడపిల్ల ఎవరు అండలేరు, తండ్రి చూస్తే తాగుబోతు, తల్లి హీనమైన పరిస్థితి, అతని చేతిలో ఎప్పుడూ ఇబ్బంది పడుతూ ఉంటుంది, సపోర్ట్ లేదు, ఉన్నా తండ్రి ఉపయోగం లేదు. ఇలాంటి ఆడపిల్ల చూడండి అద్భుతం చేసింది. తన ఆత్మతో మాట్లాడుతూ విజువలైజేషన్లో తనకు కావలసిన ప్రతి ఇమేజ్ని స్పష్టంగా సృష్టిస్తూ చాలా ఇష్టంగా టెన్షన్స్ లేకుండా హ్యాపీగా విశ్వంలోకి రిలీజ్ చేస్తూనే ఉండేది. గురువు చెప్పినట్లుగా ఏం చేయాలో, ఏ ఎలా కోరుకోవాలో, ఎలా క్రియేషన్ బుక్లో రాసుకోవాలో, తన ఆలోచనలు ఈ ప్రపంచంలోకి ఎలా వదిలిపెట్టాలో సమస్తాన్ని చాలా చాలా హ్యాపీగా రిలాక్స్గా ప్రాణం పెట్టేసేది, వేరే పని పెట్టుకోకుండా. అంటే ఆ ప్రేమశక్తి ఆమెలో ఉన్నటువంటి సబ్ కాన్షియస్ మనసు, దాన్నే ప్రేమశక్తి అంటాం. తనకేం కావాలో చేసి పెట్టాలో, ఏమి సమకూర్చి పెట్టాలో వాటిని ఊహిస్తూ ఉండేది ప్రేమతో. ఆ ప్రేమశక్తిని స్వాధీనం చేసుకుంది. ఆ విశ్వానికి ఈ ప్రేమశక్తి మేధస్సు లాంటి మేధ వంటిది. ఆ విశ్వ మేధస్సు ఈ మేధస్సుతో ఏకమై తనలో ప్రవేశించి తన కోరికలన్నీ ప్రపంచంలో నిజం చేసింది. అంటే మీరేమి ఊహించినా అది సమకూర్చి పెడుతుంది మనలోని ఆత్మ. దానికి మరణం లేదు. అది చెయ్యలేనిది అంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదు. మీరు ఏమని ఆజ్ఞాపించాలి ప్రేమతో, చాలా ఒక క్లోజ్ ఫ్రెండ్తో, చాలా ఇష్టంగా డీప్ ఫ్రెండ్ ఉంటే ఎలా మాట్లాడతారు మీరు, అన్ని పంచుకుంటా ఉంటారు. అట్లా మన ఆత్మతో చాలా ప్రేమగా మాట్లాడాలి. అలా ఆ అమ్మాయి ప్రాణం పెట్టి మాట్లాడేది. అందువల్ల అద్భుతాలు జరిగాయి. ఆ శక్తిని తను వశం చేసుకుంది ప్రేమతో. ప్రేమ ఉండాలి వశం అవ్వాలంటే. ప్రశంసించే గుణం ఉండాలి. మీరు పొందుతున్న సకల సౌకర్యాల పట్ల, ఆ జీవితం పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి. అప్పుడే అన్ని సపోర్ట్ చేస్తాయి. ఇక్కడ నష్టం జరిగేది ఎప్పుడంటే క్రమశిక్షణ రాహిత్యం, అస్తవ్యస్తమైనటువంటి జీవితం, thank you చెప్పకపోవటం, లెక్కలేనితనంగా ఉండటం, అసూ అసూయతో ఉండటం, కోపంతో ఉంటే ఏది సపోర్ట్ చేయదు, సహకరించదు, రివర్స్ అవుతా ఉంటాయి అన్నీ కూడా. అండ్ వాళ్ళే అంటారు ఎక్కడికి వెళ్ళినా పని అవ్వట్లేదండి. మరి ఆ ఆలోచనలు అవే పంపించారు. మీ మనసు నిండా అనేక విషయాలు కిక్కిరిసిపోయి ఉండకూడదు, చిందరవందరంగా ఉండకూడదు. ఒకటే ఆలోచన నింపాలి, మిగతా అన్నిటిని కూడా డస్ట్ బిన్లో తోసేయాలి, క్లీన్ చేసేయాలి మైండ్ని. అదర్వైజ్ మీ కోరిక నెరవేరదు. అందుకే గురువు పాత్ర చాలా ఇంపార్టెంట్. గురువు లేని విద్య గుడ్డిదంటారు. ఏ రంగంలోనైనా సరే, ఏ దాంట్లోనైనా సరే గురువు లేకపోతే అది రాణించలేరు. ఇక్కడ స్వల్ప విషయాలకి టెన్షన్ పడిపోతూ ఉంటారు. చిన్న విషయమే అది చూస్తే ఎవరైనా వస్తే దానికేమిటి నువ్వు అంత కంగారు పడుతున్నావు, ఏముంది అసలు అక్కడ, పెద్ద భూతద్దంలో పెట్టి చూస్తున్నావు అని అంటారు. అవునా అని సడన్ గా ఆలోచన మారుస్తారు. ఎవరో చెప్తే తప్ప ఆలోచించలేని స్థితిలో ప్రతి దానికి టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఈ టెన్షన్ ఏమవుతుంది, ఎక్కువ రెట్లు ఆ నెగిటివ్ని తీసుకొస్తుంది, ఇంకా టెన్షన్ పడేలా చేస్తుంది. మిమ్మల్ని మీరు ఒక రాణిగా ఊహించుకోవాలి, ఒక రాజుగా ఊహించుకోవాలి. అంటే జీవితానికి మీరు ఒక అర్థం ఇవ్వండి, మిమ్మల్ని మీరు ప్రేమించండి. ఆ విశ్వంలో ఒక చేతులు పైకెత్తి నన్ను నేను ప్రేమిస్తున్నాను, ఒక మహోన్నతమైన విశ్వ మేధస్సు నాకు ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి డబ్బుని సంపదల్ని నాకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తున్నావు, thank you అని చెప్పినప్పుడు అది తీసుకుంటుంది అనమాట. మనం అడగకుండా ఏది ఇవ్వదు. ఆస్క్, బిలీవ్, రిసీవ్. అడుగుడి అనుంది అంటే అడిగితేనే వస్తుంది. ఆస్క్ అంటే, బిలీవ్ అంటే నమ్మాలి, నమ్మితేనే పొందుతాం. ఆల్రెడీ పొందినట్లుగా ఊహించుకోవాలి. ఇది వినటానికి కష్టంగా ఉంటుంది కొత్త వాళ్ళకి, కానీ లా ఆఫ్ అట్రాక్షన్ తెలిస్తే తప్ప దీని విలువ తెలియదు. ఏ విషయము మంచిది కాదు, చెడ్డది కాదు, మీ ఆలోచన బట్లే అది మంచిది చెడ్డది కింద తయారవుతుంది. మన జీవితంలో ప్రతి విషయానికి ఒక అర్థం పరమార్థం ఉంటే తప్ప లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేయదు. అంటే నేను ఎటు వెళుతున్నాను, నా ఆలోచనలు ఎటు పంపిస్తున్నాను, రేపటి భవిష్యత్తుని నేను ఎలా కోరుకుంటున్నాను అన్న చక్కటి ఆలోచనలు మీరు సృష్టిస్తూ ప్రాణాన్నంతటిని ప్రేమించే జీవితాన్ని మీలోని ఆత్మకి ఆ సంపదత్వం డబ్బుని పరిపూర్ణంగా చూపిస్తూ ఉండాలి. అది ఆ సౌందర్యాన్ని శక్తివంతాన్ని సంతరించుకుని ఆ విశ్వంలో నుంచి అవకాశాలు వెల్లువ మీ డోర్ దగ్గరికి ప్రపంచాన్ని చైతన్యపరుస్తుంది. నేను ఒక విషయం చెప్పాను, ఈ అమ్మాయి ఎలా అయితే ఫ్యాక్టరీ పెట్టిందో మన ఇండియాలో జిఎం రావు గారు కూడా తన దగ్గర డబ్బు లేదు. లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుని గురువు చెప్పినట్టుగా విజువలైజేషన్ చేసుకుంటే ఎనిమిది నుంచి తొమ్మిది నెలల్లో విదేశాల నుంచి వచ్చి పెట్టుబడి పెట్టి ఆ ఢిల్లీ ఎయిర్పోర్ట్ తినకి వచ్చేలాగా చేశారు టెండర్. వాళ్ళే విదేశీ ఇంజనీర్స్ని తీసుకొచ్చి నలభై వేల మందిని ముప్పై ఏడు నెలల్లో పూర్తి చేసి యూనివర్స్ అనుగ్రహం ద్వారా ఇతని కొన్ని వేల కోట్లు ప్రాఫిట్ వచ్చేలా చేశారు. కానీ ఇతను పెట్టుబడే పెట్టలేదు, ఆలోచనలు పెట్టుబడి పెట్టాడు. విశ్వంలోకి గురువు చెప్పినట్టుగా రిలీజ్ చేస్తూనే ఉన్నాడు, అత్యంత విశ్వాసంతో నమ్మకంతో. ఎవరు హేళన చేసినా నీ దగ్గర డబ్బు లేదు, నువ్వు ఎయిర్పోర్ట్ కడతావా అని ఫ్రెండ్స్ ఎంకరేజ్ చేయకపోగా డిస్కరేజ్ చేసేవాళ్ళు, విమర్శించేవాళ్ళు, అసూయ చెందేవాళ్ళు. వీడి స్థాయికి అంటే వీడు ఎయిర్పోర్ట్ కడతాడంట అని విమర్శించి ఎగతాళి చేసేవాడు. మళ్ళా గురువు దగ్గరికి వెళ్ళి కలిస్తే నీకు కావాల్సిన దాని మీదే ఫోకస్ పెట్టు, పక్కన ఏం జరుగుతుందో వేరెవరి మాటలు నీ మైండ్లోకి రాకూడదు. పదే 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 నీ ఆత్మకి నీకు కావలసిన ప్రాజెక్ట్ని చూపించు, అది పూర్తయినట్టుగా అత్యంత విశ్వాసంతో ఆ విశ్వంలోకి రిలీజ్ చేసే ఆలోచనలు, మిగతా బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో నువ్వు ఫోకస్ చేయకు అని గట్టిగా వార్నింగ్ లాగా చెప్పినప్పుడు దాన్ని ఆయన సీరియస్గా తీసుకున్నాడు. ఎనిమిది నుంచి తొమ్మిది నెలల్లో వేరే విదేశీయులు వచ్చారు. అతను ఇతను ఎవరికీ చెప్పలేదు, పెట్టుబడి పెట్టండి అని ఎవరిని దేహి అని అడగలేదు. ఇక్కడ విజువలైజేషన్ అంటే మన కోరికలు రేపటి భవిష్యత్తు ఎలా ఉండాలో అత్యద్భుతంగా క్రియేట్ చేసుకోవాలి, క్రియేషన్ బుక్లో రాయాలి. అలా క్రియేట్ చేసుకోలేకపోతున్నాం, అంత అందమైన అద్భుతమైన థాట్స్ రావట్లేదంటే ఏంటి దాని అర్థం? బ్లాక్స్ అనేవి చిన్ననాటి నుంచి మనం కొన్ని చూడకూడని చూడటం, వినకూడని వినటం, నమ్మకూడని నమ్మటం, ఇవన్నీ కూడా ఫ్రేమ్స్ కింద లోపల లక్షల్లో పెరిగిపోతాయి.
వాటిని క్లియర్ చేయకుండా అవి పనిచేయవు, అంటే రావు. అందువల్ల అది మనకు వర్కౌట్ అవ్వదు. డియర్ ఫ్రెండ్స్, మనకు ఒకటి కావాలంటే మనం మిగతా వాటిని వదులుకోవాలి. ఏది ఇవ్వకుండా ఏది రాదు అని చెప్పి రాయబడి ఉంది. మీరు ప్రేమ శక్తికి విరుద్ధమైన ఆలోచనలు పంపిస్తే విరుద్ధమైనవి వస్తాయి. న్యాయసమ్మతంగా, అద్భుతంగా, మంచిగా ఉండే ఆలోచనలు విశ్వంలోకి రిలీజ్ చేస్తూ ఉండాలి. మీ కోరికపై ధ్యాస ఉంచాలి, అది నెరవేరుతుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.